చేనేత రంగం నష్టపోతా ఉంది. దేనికైనా విడిగా మంత్రిత్వ శాఖలో నియమించాలని చెప్పి బాగా డిమాండ్ ఉంది ఎప్పటి నుంచో. కాబట్టి తప్పనిసరి.
సోదరులు, ఎప్పుడు రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడినా కూడా బలహీన వర్గాలు, దళితులు అని మాట్లాడుతూ ఉంటారు. కానీ దురదృష్టం ఏంటో కానీ ఆ సమస్యలు ఆ విధంగానే కొనసాగుతున్నాయి తప్పితే ఎక్కడ కూడా ఆ సమస్యలకు ఫుల్ స్టాప్ పడే పరిస్థితికి రావట్లా. ఆరుగాలం మీరందరూ కూడా మగ్గాలు నేసి నేసి చేతులు గూళ్ళు పోతున్నాయి తప్పితే దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది రావట్లేదు. ఒకప్పుడు మన దేశ ప్రతిష్టని ఇనుమడింపు చేసిన వాళ్ళు చేనేత కార్మికులు. అగ్గిపెట్టిలో ఒక చీర పెట్టి బ్రిటిష్ వారికి బహుకరించి ఈ భారతదేశం యొక్క ప్రతిష్టని ఇనుమడింపజేసిన గొప్ప వర్గం ఈ చేనేత వర్గం అని చెప్పేసి మనం చేస్తారు. ఆ రోజు అందరూ కూడా చేనేతలు నేసిన బట్టల్ని వేసుకునే వాళ్ళ వాళ్ళందరికీ కూడా చక్కగా జరిగేది. ఈరోజు వారు పవర్ లూమ్స్తో మనం ఏమో రెక్కలు ఊడిపోయేటట్టు మగ్గాల్లో కొడతా ఉంటే ఇంకో పక్క పవర్ లూమ్స్ మీద తయారైన బట్టలతో పోటీ పడాలంటే వాస్తవానికి కొంచెం చాలా కష్టం, కొంచెం కాదు. వాళ్ళతో పోటీ పడుతూ ఆదాయాలను పెంచుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇందాక పెద్దలు ఎవరు చెప్తా ఉన్నారు, తప్పుకోకుండా ప్రభుత్వ దృష్టికి ఏదైతే ఈ చేనేతల సమస్యలు ఉన్నాయో వాటిని తప్పుకోకుండా మేమందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ మేరకు చేయగలమో తప్పకుండా చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలిసిందే, మీరందరి ఆశీర్వాదం మూలంగా చారిత్రాత్మకమైన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి, జనసేన, బీజేపీల కూటమికి అందించారు. చరిత్రలో ఎప్పుడు కూడా ఊహించలేదు. కానీ ఆ విజయాన్ని మేమందరం కూడా, మేమేదో మా గొప్పతనంతో మేము గెలిచాం, మాకున్న ఆకాశం శక్తితో గెలిచామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అనుకోవట్లా. దాన్ని చాలా పెద్ద బాధ్యతగా భావించి చాలా పెద్ద బాధ్యత పెట్టారు మా మీద. గొప్ప విజయాన్ని ఈ తెలుగు ప్రజలందరూ కూడా మాకు అందించి పెద్ద బాధ్యతను పెట్టారని చెప్పేసి అహర్నిశలు కూడా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పట్టాలెక్కించాలి అని చెప్పేసి ఎక్కించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటానంటే ఈరోజు ప్రస్తుతం మన రాష్ట్ర పరిస్థితి ఏమిటంటే, అత్యంత ఇందాక ఆ మామగారు బాధపడుతుంది, ₹1,00,000 ఇల్లు అమ్మేసి నా కూతురికి ఏదో వైద్యం చేయించి ఇప్పుడు ఏమీ లేవని. మన రాష్ట్ర పరిస్థితి కూడా ఆర్థిక పరిస్థితి అంత దిగజారిపోయిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాము. చుట్టూతో అప్పులు తప్పితే, సరే అప్పులు చేస్తాం కూడా తప్పని నేను చెప్పడానికి ప్రయత్నం చేయను. అప్పులు చేయొచ్చు, అప్పులు చేసి అప్పులు చేసిన ప్రతి పైసాని కూడా దేనికోసమైతే అప్పులు చేసామో దానికే వినియోగించాలి తప్పితే ఇష్టం వచ్చిన రీతిలో డబ్బులు వాడకూడదని చెప్పేసి మనం చేస్తాము. గత ప్రభుత్వం క్రమశిక్షణ రాహిత్యంతో ఇండిసిప్లిన్గా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసి నిధులు ఎందుకు తీసుకొచ్చారో, దేనికి ఖర్చు పెట్టారో లెక్కపత్రం లేకుండా ఖర్చు పెట్టడం మూలంగా ఈరోజు మనకు మిగిలింది కేవలం అప్పులే అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తానని. ఈరోజు మన పరిస్థితి ఏంటంటే, మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ అని పెడితే ఒక్క రూపాయి కూడా అప్పు పుట్టడానికి అవకాశం లేని పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పేసి మనం చేస్తాము. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మన పిల్లల భవిష్యత్తు కోసం, ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సరే భవిష్యత్తుని ఏర్పాటు చేయాలి ప్రజలందరికీ కూడా, దానికోసం ముఖ్యమంత్రి గారు ఆర్మీస్లో కష్టపడతారని చెప్పేసి మనకి మనం చేస్తారని. ఒక పక్క అభివృద్ధి తీసుకురావాలి. దేనికోసం అభివృద్ధి? 50 రోడ్లు వేశారని చెప్పేసి మీరు చాలా సంతోషం చెప్తా ఉన్నారు. ఆ రోడ్లు లేకపోతే మీ గ్రామ పరిస్థితి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మన పిల్లల్ని చదివించుకుంటా ఉన్నాం. మనం తిన్నా తినకపోయినా, పొద్దు నుంచి సాయంత్రం కష్టపడినా మన పిల్లవాడు మాత్రం మన పడ్డ కష్టాలు పడకూడదు, వాడికి భగవంతుడు ఒక మంచి భవిష్యత్తు కలిగించాలి అని చెప్పేసి వాడిని మనం అప్పో సప్పో చేసి ఇంజనీరింగ్ చదివిస్తున్నాం, గ్రాడ్యుయేట్లు చదివిస్తున్నాం. కానీ చదివించడైతే చదివించగలం, కానీ వారికి ఉద్యోగాలు అయితే మనం పుట్టించలేం కదా. మా చేయగలిగితే ఇంకో మగ్గం పెట్టి నేరా అని చెప్పేసి చెప్పాలి చేయి ఊడిపోయే వరకు.
కానీ ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను మన పిల్లవాడు చదువుకుని ఒక మంచి ఉద్యోగం చేస్తా ఉంటే తల్లిదండ్రులుగా మనం సంతోషపడతాం. వాడు చల్లగా ఉంటే మన వృద్ధాప్యంలో మనల్ని చల్లగా చూసుకుంటాడనే ఒక ధైర్యం కలుగుతుంది. ఆ ఉద్యోగాలు ఏ విధంగా కలగాలి? రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకంతో పెట్టుబడిదారులు, మరి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రం వచ్చి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెడితే దాంట్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తాము. దానికోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీవ్రంగా కష్టపడుతున్నారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఈ 5-6 నెలల కాలంలోనే, 6-7 నెలల కాలంలోనే దాదాపు 3-4 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి దాదాపు కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితులు తీసుకొచ్చారని చెప్పేసి మనం చేస్తాం. ఆయన లక్ష్యం ఒకటే, ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి రాష్ట్రంలో. సరే, ఒక 4-5 లక్షలు అటు ఇటుగా అవ్వచ్చు, కానీ 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తారు. మనం ఇంజనీరింగ్ చదవగానే మనకు ఉద్యోగాలు రావు. మనం చదువుకున్న చదువు నిజంగా మన జీవితంలో పూర్తిగా ఉపయోగపడదు. మనం నిజంగా ఉపయోగపడాలంటే మనం కొన్ని నైపుణ్యాలు నేర్చుకోవాలి. ఒక ఫ్యాక్టరీ పెట్టారు ఇక్కడ, వెళ్ళిపోయి ఇంజనీరింగ్ చదవగానే ఆ ఫ్యాక్టరీలో పనిచేయగలరా? లేదు కదా. లేదు, మనం ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదువుతాం. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదవ